Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. అహంకారంతో మమ్మల్ని ఎవరేం చేస్తారులే, మేము ఏది మాట్లాడినా ఏది జరిగించినా అడిగేటోడు లేడని ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటారు. ఎదురు కావటమే కాకుండా మనకే ఇబ్బందులు బాగా కలుగజేస్తారు. మరి ఏమి తెగులు వస్తుందో లేకపోతే ఏమనుకుంటారో తెలియదు, కానీ మనకే బాగా దేవుని మార్గమందు ఉన్నటువంటి వారికే బాగా జరుగుతాయి. ఇలాంటి వాళ్ళలో కొంతమంది నేను చూసా. అలాగనే నాకు తెలిసినటువంటి వారి జీవితాల్లో కూడా ఎదురైతే నాకు వాళ్ళు చెప్పారు, ఇలాగా చేస్తా ఉన్నారు, ప్రార్థన చేయి ప్రార్థన చేయని. నేను విన్నా. ఈ అహంకారంతో నడిచేటువంటి వాళ్ళ యొక్క తల బిరుసుని దేవుడు ఏం చేస్తాడంటే నీళ్ళల్లో జాడిచ్చి కొడతాడు. నీళ్ళల్లో పల్లెటూర్లలో కాలువలు పారుతూ ఉంటాయి. ఆ పారే నీళ్ళల్లో బట్టలు ఏం చేస్తారంటే పిండి జాడిచ్చేస్తారు. అట్లాగే నీళ్ళల్లో దేవుడు ఏం చేస్తాడంటే జాడిస్తాడు వాళ్ళని. వాళ్ళకి అట్లా జరిగితేనే తిన్నగా ఉంటారు, లేకపోతే వంకలు వంకలు తిరిగి, అంటే మేము ఏది మాట్లాడినా నడుస్తుంది, మేము ఏది చేసినా సరే ఎవడు ఆపేటోడు లేడని అహంకార ధోరణితోటి తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి దేవుడు సరైనటువంటి బుద్ధి చెప్పగలిగినటువంటి దేవుడు. ఆమేన్. ఇటువంటి వాళ్ళు మీకు ఇప్పుడు ఉంటే, ఎదురు కాబోతా ఉంటే, ఒకవేళ ఎదురవుతారు అని ఆలోచన ఉంటే గుర్తుపెట్టుకోండి, దేవుని వాగ్దానం సెలవిస్తా ఉంది, నేను మిమ్మల్ని రక్షిస్తా, రక్షిస్తా మిమ్మల్ని. అహంకారంతో తిరిగేటువంటి ఈ తల బిరుసుతనంతో ఉంటారు కదా, వాళ్ళ నుంచి రక్షిస్తా. నేను చెప్పినా కదా ఇందాక, నాకు తెలిసినటువంటి వారు వాళ్ళ జీవితాల్లో ఇట్లాగా అహంకార ధోరణితోటి తిరిగేటువంటి వాళ్ళు ఎదురైతే వాళ్ళు నాకు చెప్పిన మాట ప్రార్థన చేయమని. ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళే మళ్ళీ చెప్తా ఉన్నారు, వాడు ఏం చేయలేకపోతా ఉన్నాడు బ్రదరు, ప్రార్థన చేస్తా ఉన్నాం, వానికి ఏం పాలుపోవట్లా, వాడు ఏం చేయటానికి కూడా ఏం అవకాశం లేకుండా చేతులు విసుక్కుంటా ఉన్నాడు, నీళ్లు నవ్వులుతా ఉన్నాడు, వాడు అట్లాగా ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉన్నాడని చెప్తా ఉంటే నేను నవ్వుకుంటా ఉండేది. ఎందుకంటే ఏమి కూడా ఏమి కూడా వాళ్ళకి హాని చేసింది లేదు. ఉద్యోగం అంటే ఉద్యోగమే చేయాలి. ఉద్యోగానికి పోయి డ్యూటీకి పోయి పనికి పోయి పని కాకుండా ఈ పోసుకోలు ముచ్చట్లు అంటారుగా, ఈ ముసలమ్మ ముచ్చట్లు అంటారుగా, ఇలాంటి ముచ్చట్లు పెట్టుకొని ఈ చేయరాని పనులు పనుల్లో డ్యూటీలో పనిలో ఉండి చేస్తూ ఉండేటోళ్ళకేమో ఏమనడు మళ్ళాడు. దేవుణ్ణి నమ్ముకొని ఒక పక్కకి ఒక పక్కకి ఉండి పోయేటోళ్ళను కదిలించుకొని మరి ఏదో ఒక మాట అంటా ఉంటే అప్పుడు నాతోటి అన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడితే ఆ తర్వాత వాడికి ఏం ఎదురవుతా ఉన్నదంటే ఏమైతే ఏం ఎదురవుతా ఉన్నదంటే ఆ బ్రదర్స్ చెబుతా ఉండేటోళ్ళు, వాడు నన్ను చూసి కూడా నన్ను చూసి కూడా ఏం మాట్లాడకుండా పోతా ఉన్నాడు. అది కాకుండా ఒక్కొక్కసారి అయితే చూసి కూడా చూడనట్లే తలదించుకొని పోతా ఉన్నాడు అని చెప్పానంటే అని చెప్పానంటే దేవునికి స్తోత్రం అని చెప్పానని అనుకునేది నేను. ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంటే వింటాడు. కీర్తనల గ్రంథంలో రెండు చోట్ల రాయబడి ఉన్నది, రెండు చోట్ల రాయబడి ఉన్నది. మన దేవుడు ఆ మాటను ప్రార్థన వినే దేవుడు, మన మాటను వినే దేవుడు. రెండు చోట్ల కీర్తనలో ఏమని రాయబడ్డదంటే దీనికి ఆపోజిట్లో రాయబడ్డది, వినని దేవుడైతే మన దేవుడు కాదు, వినని దేవుడైతే కాదు. అందుకే దేవుని వాగ్దానము సెలవిస్తా ఉన్నది, నేను మిమ్మల్ని రక్షిస్తా. ఈ అహంకారంతో నడిచేటువంటి వాళ్ళ యొక్క ఆ కడుపుని పగలగొట్టి వాళ్ళ ఈపుని ఈపుని విమానం కనుక పైన పోతే ఎంత సప్పుడు వస్తుందో, దగ్గరున్నప్పుడు అంతకు మించి సప్పుడు వస్తుంది. దానికి ఏడంతల సప్పుడు దేవుడు మనకి వినిపిస్తాడు వాళ్ళ ఈపులు పగలగొట్టి. ఆమేన్. Praise the lord. అలాంటి వాడు ఒకడు ఉన్నాడు దానియేలు గ్రంథంలో. ఆ రాజు అంటాడు రాజు అంటాడు మన దేవుని గురించి ఒక మాట చెప్తాడు.
ఒక మాట చెప్తాడు. కీర్తనల గ్రంథంలో రాయబడినట్లు మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, వినటమే కాదు వినటమే కాదు రక్షించే దేవుడు అని ఆ రాజు చెప్తాడు. ఆ రాజుకి దేవుడు ఏం చేస్తాడంటే ఏడంతలు ఆ విమానం చప్పుడు దగ్గర ఉంటే, పక్కన ఉంటే ఎంత చప్పుడు వస్తుందో దానికి మించినటువంటి ఏడంతల శబ్దాన్ని వాని ఈపు పగలగొట్టడం ద్వారా దేవుడు ఏం చేసిండంటే ఆయన పేరుని నిలబెట్టుకున్నాడు. వాడు చెప్తా ఉంటాడు, ఏమని చెప్తాడంటే, ఆ చిరంజీవియు సర్వోన్నతుడునైనటువంటి దేవుని వైపు నేను కన్నులెత్తి ఆకాశము దిక్కు తిరిగి ప్రార్థన చేస్తా ఉన్నా, నువ్వే దేవుడివి, నువ్వే దేవుడివి అని అని దేవునికి ప్రార్థన చేస్తాడంట. చెప్తా ఉన్నాడు ఆయన. ఎక్కడ ఉంటుందంటే ఆ దానియేలు గ్రంథంలో దానియేలు గ్రంథంలో నాలుగో అధ్యాయము చివరి వచనంలో రాయబడి ఉన్నది. ఇప్పుడు ఆ వచనం నేను చదవను, కానీ ఇంకొక వచనాన్ని చదివేస్తా. ఆ రాజు చెప్పినటువంటి మాట ఇంకొక వచనాన్ని చదువుకుందాం. మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడి ఉన్నది. ఏమనంటే, కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాట్లాడు వారిలో గాని షద్రకు మేషాకు మేషాకు అబేద్నెగో అని వారి దేవుడు దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడూ పెంట కుప్పగా ఉండుననెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ రాజు జీవితంలో దేవుడు ఏం చేసిండంటే, దేవుడు చెయ్యి జాపి చెయ్యి జాపి ఈ అహంకారులు అనేటువంటి వాళ్ళ గురించి మనం ఇందాకటి వరకు చెప్పుకున్నాం కదా, వాళ్ళ చేతిలో నుంచి దేవుని ప్రజల్ని దగ్గరకు తీసుకున్నాడు రక్షించటానికి రక్షించటానికి చేయి జాపిండు దేవుడు. మీరు కూడా ఎదురు పడతారేమో, అహంకారంతో గర్వంతో ప్రవర్తించే వాళ్ళు, వాళ్ళ చేతిలో నుంచి దేవుడు మిమ్మల్ని పట్టుకొని రక్షించడానికి దేవుడు తన చేతిని చాపి కాపాడుతాడు. ఈ రాజు చేతిలో నుంచి దేవుని ప్రజల్ని దేవుడు రక్షిస్తే కళ్ళతో చూసి ఈ రాజు ఏమంటా ఉన్నాడంటే, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరెవ్వడూ లేడు, మరి ఏ దేవుడు కూడా లేడు.
లేదు. చెప్పేది దేవుని నమ్ముకొని హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం అని ఈ మాటలు దినమంతా చెప్పే దేవుని ప్రజలు కాదు. దేవుని స్తుతించే దేవుని ప్రజలు చెప్పటల్లా. మనం చదువుకున్న లేఖనంలో ఉన్న మాటని దేవునికి విరోధముగా ఉండి, మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా, ఆ ఈపు విమానం మాత మోగించుకున్నాడని ఈ రాసేవాడు, వాని పేరు నెబుకద్నెజరు. వీని ఈపుని దేవుడు మోగిస్తే మోత మోగిస్తే విమానం పక్కనే ఉంటే ఎంత శబ్దం వస్తుంది? దానికి ఏడంతల శబ్దం వచ్చింది. ఆ శబ్దం వచ్చిన తర్వాత వీడు దేవుని తట్టు కళ్ళు చూపి కళ్ళెత్తి కళ్ళెత్తి దేవునిని కనపరుస్తాడు. ఇంత సమర్థుడైనటువంటి దేవుడు మన దేవుడు రక్షించటానికి, కబంధ హస్తాలలో నుంచి విడిపించటానికి మన దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఏ బలవంతుడని ఏ బలవంతుడని భయపడుతూ ఉన్నారో అక్కడనే మిమ్మల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఘనమైనటువంటి స్థితిలో నిలబెట్టి ఆ గర్విష్ఠుల గర్వాన్ని అణిచి వాళ్ళ చేతనే వాళ్ళ చేతనే మీరు సర్వోన్నతుడైనటువంటి దేవునికి దేవునికి వారసులు, ఆయన ప్రజలని దేవుడు ఆ గర్వాంధుల చేత చెప్పిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుర్తుపెట్టుకోండి, మన దేవుడు రక్షించటానికి సమర్థుడు. బలవంతుల యొక్క బలమును తుత్తునియలుగా చేయటానికి బలవంతుడు. ఆ రాజు చెప్తా ఉన్నాడు, ఇక మీదట ఎవడైనా సరే వీళ్ళ దేవుణ్ణి దూషించినట్లున్నా, వీళ్ళ దేవుడిని కించపరిచినట్టు మాట్లాడినా, ఈ ప్రజల ఎడల ఈ ప్రజల ఎడల నేను ప్రవర్తించినట్లు ప్రవర్తిస్తే వాడు అంటే వాని ఇల్లు ఎట్లా అవుతుందంటే పెంట కుప్ప ఎలాగుంటది అట్లాగైపోతుంది. గుర్తుపెట్టుకోండి. ఇట్లాగా ఒక శాసనాన్ని పుట్టించి దాని మీద సంతకం పెట్టి ఆ దేశమంతటా పంపిస్తాడు. దేశమంతటా పంపిస్తాడు సంతకం పెట్టి. ఇప్పటి నుంచి ఎవరైనా సరే ఈ దేవుని ఎడల, ఈ దేవుని ప్రజల ఎడల గర్వంతో నడుచుకుంటే వాళ్ళ బతుకులు పెంట కుప్పలాగా అయిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆయన రక్షించేటువంటి సమర్థుడు. ఆమేన్. కీర్తనాకారుడు ముందుగానే చెప్తా ఉన్నాడు, ఆయన విన్నటువంటి ప్రార్థన ఆయన విన్నటువంటి ప్రార్థన మన జీవితాలలో మేలుని తీసుకొని వస్తుంది. ఆపదలలో మనల్ని మనల్ని రక్షించటానికి వస్తాడు ఆయన. మన ప్రార్థన ఆయన డస్ట్బిన్లో పడేయడు. ఆమేన్.
వినే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మరి ఆయన ప్రజలంగా ఉన్నాం కదా మనం. అక్కడున్నటువంటి దానియేలు గ్రంథంలో ఉన్న ప్రజలు కూడా ఆయన ప్రజలే, ఆయన ప్రజలే తెగించి ఈ అహంకారుల మధ్యలో అహంకారుల మధ్యలో తెగించి దేవునితో పాటు నడుస్తూ ఉన్నారు. ఆమేన్. ఈ అహంకారులు, ఈ గర్వాంధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలోనే దేవుని ప్రజలు కొన్ని సందర్భాల్లో దేవుడు చెప్తాడు, మీరు ధైర్యం తెచ్చుకొని ఉండండి, ఉండండి ధైర్యం తెచ్చుకొని. ఆ వెనుకటి రోజుల్లో నేను కొన్ని చోట్ల విన్నా, ఈ ఇబ్బందులు అవుతా ఉన్నాయి కదా, ఇంత ఇబ్బంది పడుకుంటే ఏడెందుకు అని చాలామంది అనటం విన్నా అనటం విన్నా. కానీ దేవుడు చెప్తా ఉంటాడు, శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా ఉండండి, అక్కడనే ఉండండి, నేను కాపాడుతా కాపాడుతా నేను అని దేవుడు ఇట్లా చెప్తా ఉంటే, నేను అంతకు ముందు రోజుల్లో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఇలాగంటూ విన్నా. అయితే వాళ్ళు అంతగా విశ్వాసం లేకుండా దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఉన్నారేమో బహుశా అని ఇప్పుడు అనుకుంటా ఉన్నా. ఆ రోజు ఆ మాట అంటే ఏమన్నారంటే, ఇన్ని ఇబ్బందులు పడుకుంటా అవసరమా, వీడు కాకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఎన్ని పనుల్లో పని చేసుకుని బతకాలంటే ఇన్ని ఇబ్బందులు పడుకుంటా ఇన్ని మాటలు పడుకుంటా ఎందుకు ఉండటం అని చెప్పినని అన్న మాటలు నేను విన్నా చాలాసార్లు. అప్పుడు ఒక డౌట్ వచ్చింది. అప్పుడే సరే ఇబ్బంది ఉంది కష్టం ఉందని ఈ నుంచి ఇంకో దగ్గరికి పోతాం, అక్కడ ఇబ్బంది ఉండదని గ్యారంటీ ఏంది? అది చంద్రమండలం కాదుగా, లేకపోతే అదే నా దేవుని రాజ్యం కాదు కదా ఇబ్బంది ఉండకపోవటానికి. అది కూడా భూమి, ఇక్కడ ఎట్లా భూమి మీద ఉన్నామో అక్కడ కూడా అది కూడా భూమి. అక్కడికి పోతే ఆడ ఇబ్బంది ఉండ ఉండదు అని చెప్పని అంటానికి, ఉండదు అని చెప్పి నన్ను అనుకోవటానికి అనుకోవటానికి ఆడ పరిస్థితులు ఏమి ఇక్కడున్న దానికంటే వేరుగా లేవుగా. ఈడున్న మనుషులే అక్కడ ఉంటారు, అక్కడ కూడా భూమి ఉంటుంది, చెట్లు ఉంటాయి, గాలి తగులుతుంది, అక్కడ కూడా ఈడున్న పరిస్థితులు ఆడ ఉంటాయి. మరి ఇక్కడున్న ఇబ్బందులు ఆడ ఉండవని గ్యారంటీ ఏంది? ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ లేనటువంటి పరిస్థితులు అక్కడ లేవని చెప్పి నేను అనుకోవటానికి లేదు, ఇక్కడున్న పరిస్థితులు అక్కడ ఉన్నాయని చెప్పి నేను అనుకోవటానికి లేదు. ఇంతకు మించి ఉండొచ్చేమో, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నెన్నో, ఇంతకు మించి ఉండొచ్చేమో. అంత అంత నెత్తి మీద పెట్టుకుని అడిగి పోయినాక ఇంతకు మించి పరిస్థితులు ఉంటే నెత్తి మీద తీసి పక్కకు పెట్టి చేతులు పెట్టుకోవాలి నెత్తి మీద. ఆడన్నా ఉండకపోతే ఈడు మాటలు చెప్పి వీళ్ళ మాటలు ఏడకొచ్చి నిండా మునిగినా అని చెప్పినని అదొక బాధ. మళ్ళీ ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. దేవుని మాట మనకు ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఆ యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, యెహోవా వాక్కు ఇదే, నే నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను చెదరగొట్టిన జనములన్నిటినీ నేను సమూల నాశనము చేసెదను, గాని నిన్ను సమూల నాశనము చేయను. అయితే ఏమాత్రమును నిర్దోషినిగా ఎంచకుండానే నిన్ను మితముగా శిక్షించుదును. ఈ వచనంలో ఈరోజు మన వాక్య ధ్యానము, దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానం ఏమిటంటే, ఈరోజు వాగ్దానము, నేను నిన్ను రక్షిస్తా. ఆమేన్. ఈ భూమి మీద ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అన్నీ కూడా ఏ మాత్రము కూడా క్షేమము, నెమ్మది, ఆశీర్వాదము, దీవెన అనేవి లేని పరిస్థితులు భూమి మీద ఉన్నాయి. ఈ క్షేమము నెమ్మది కావాలంటే యేసు ప్రభు ఉండాల్సిందే, ఉండాల్సిందే. ఆయన లేని జీవితానికి ఏం జరుగుతుందంటే, ఇంతకు మించినటువంటి శ్రమలు, ఇంతకు మించినటువంటి కుహరమైనటువంటి ఉపద్రవాలు ఉంటాయి. ఆయన గనక ఉంటే, క్రీస్తు గనక ఉంటే, రక్షకుడైనటువంటి యేసు గనక ఉంటే, ఈ అహంకారుల నుంచి రక్షించడమే కాకుండా మన జీవితాలకు ఎన్నడూ లేనటువంటి నెమ్మదిని కలుగజేస్తాడు. ఈయన మాత్రమే రక్షిస్తాడు. ఆమేన్. ఈయన యందుండి ఆయనలో దీవించబడతాం. ఎన్నడూ పొందుకోనటువంటి నెమ్మదిని పొందుకుందాం. ఒట్టి మాటలు చెప్పి హాహా ఓహో అని అనుకోవటం కాదు, ఆ లేఖనాలు నెరవేరాల. యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, దానియేలు శ్రమలు పడ్డారు. ఈయన చేతనే రక్షించబడి వర్ధిల్లినట్లు, నెమ్మది పొందుకున్నట్లు, క్షేమాన్ని చూసినట్లు, వాళ్ళ జీవితాన్ని నెమ్మదిగా ముగించినట్లు ఉన్నది. ఆ వాగ్దాన నెరవేర్పు మనకి కావాలి. ఆమేన్, ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, ఈ లోకమందు ప్రస్తుతము తండ్రి నెబుకద్నెజరు వలె అహంకారముతో తిరిగేటువంటి మనుషుల యొక్క బలమంతటిని పరిశుద్ధ రక్తములో కొట్టివేసి నీ ప్రియులై ఉన్నటువంటి నీ వారికి రక్షణను, నీ కుడి చేతి నీ గొప్ప విడుదలను అనుగ్రహించి నీ ప్రజల ముందు అనగా నీ ముందు అహంకారముతోటి గర్వముతోటి అధికారం ఉన్నదనేటువంటి అయ్యా మదమెక్కి తిరిగేటువంటి మనుషుల యొక్క గర్వాన్ని అణగదొక్కి అహంకారముతో నీ ముందు తిరుగుతున్నటువంటి ప్రతి అధికారిని కూడా నీ శక్తి చేత తండ్రి తల్లకిందులుగా చేసి న్యాయమును జరిగించే నీవు, నీతిని జరిగించే నీవు నీ బిడ్డలకు తోడుగా ఉండి గొప్ప రక్షణను కనపరిచి వారి జీవితాలకు నెమ్మదిని అనుగ్రహించమని నీ కృపను జ్ఞాపకం చేసుకొనమని ఈ ఉపవాస మనవులు మీ పాదముల చెంత ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని రక్షణ మనలను రక్షించును కాక. ఆమేన్, ఆమేన్.